రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ఆదినారాయణ అకాడమీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. ఆ, మరి ఈ రోజు ఈ చిన్న వీడియో రూపంలో మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, ఆ, ఇక్కడ పోస్ట్ ఆఫ్ అనలిస్ట్ గ్రేడ్ two, ఈ A P పొల్యూషన్ ఆఫ్ కంట్రోల్ బోర్డు, ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో analyst post, grade two analyst. ఈ ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఏపీ సిపిసిబి, ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో గ్రేడ్ టూ అనలిస్ట్ పోస్టుకు సంబంధించి ఆల్రెడీ ఏపీపీఎస్సి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు అంటే మార్చి పంతొమ్మిదో తారీఖున అప్లికేషన్ స్టార్ట్ చేసింది. ఏప్రిల్ ఎనిమిదో తారీఖున అప్లికేషన్ క్లోజ్ అయిపోయింది. అంటే ఆల్రెడీ ఈ అనలిస్ట్, ఈ గ్రేడ్ టూ అనలిస్ట్ కు సంబంధించి పద్దెనిమిది రకాల పోస్టులు, పద్దెనిమిది పోస్టులు, పద్దెనిమిది వేకెన్సీస్ తోటి ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఈ పద్దెనిమిది వేకెన్సీస్ తోటి వచ్చిన ఈ నోటిఫికేషన్ కు సంబంధించి ఎవరైతే మైక్రోబయాలజీ, బయోకెమిస్ట్రీ రకరకాల అర్హతలు ఉన్నాయో వాళ్ళందరికీ ఎలిజిబుల్ అని ప్రకటించింది. ఆల్రెడీ చాలా మంది అప్లై చేస్తున్నారు ఆల్రెడీ. మరి ఇక్కడ ఈ ఈ గ్రేడ్ టూ అనలిస్ట్ కు సంబంధించి ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఉన్న గ్రేడ్ టూ అనలిస్ట్ కు సంబంధించి అప్డేట్స్ ఏంటంటే ఇంకా ఎగ్జామ్ డేట్స్ అనౌన్స్ చేయలేదు మనం. ఎగ్జామ్ డేట్స్ అనౌన్స్ చేయలేదు. ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అని చూస్తే ఇక్కడ జనరల్ స్టడీస్ నూట యాభై మార్కులకు ఉంటుంది. అక్కడ కోర్ సబ్జెక్ట్ వచ్చేసి మూడు వందల మార్కులకు ఉంటుంది. మొత్తం నాలుగు వందల యాభై మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది. కోర్ సబ్జెక్టు ఏదైతే మీరు కోర్ సబ్జెక్ట్ అనుకుంటారో ఆ కోర్ సబ్జెక్ట్ మూడు వందల మార్కులకు ఉంటుంది. జనరల్ స్టడీస్ నూట యాభై మార్కులకు ఉంటుంది. ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఉండే ఈ గ్రేడ్ టూ అనలిస్ట్ కు సంబంధించి, గ్రేడ్ టూ అనలిస్ట్ పోస్ట్ కు సంబంధించి మరి ఇక్కడ ఎగ్జామ్ అనేది ఎలా ఉంటుంది అంటే ఇక్కడ general studies and mental ability, general studies and mental ability నూట యాభై మార్కులకు ఉంటాయి. ఈ నూట యాభై మార్కుల general studies, mental ability exam paper అంతా కూడా మరి బైలింగల్లో ఉంటుంది, అంటే తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్ లో ఉంటుంది. కానీ ఏపీపీఎస్సీ పర్టికులర్ గా ప్రకటించింది, ఒకవేళ తెలుగు వర్షన్ లో ఏదైనా అర్థం కాకపోతే ప్రామాణికము ఇంగ్లీష్ వర్షన్ లో ఉండే క్వశ్చన్స్ మాత్రమే ప్రామాణికంగా తీసుకుంటాము అని చెప్పి చెప్పేసింది. కానీ ఎగ్జామ్ పేపర్ మాత్రము, జనరల్ స్టడీస్ ఎగ్జామ్ పేపర్ మాత్రము తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్ లో ఉంటుంది. కానీ ఏదైనా సమస్య వస్తే ప్రామాణికంగా ఏ ఏ లాంగ్వేజ్ తీసుకుంటామో ఇంగ్లీష్ లాంగ్వేజ్ మాత్రమే ప్రామాణికంగా తీసుకుంటామని ఏపీపీఎస్సీ ఒక వెబ్ నోట్ కూడా ఇచ్చేసింది. ఇకపోతే కోర్ సబ్జెక్టు, కోర్ సబ్జెక్టు మూడు వందల మార్కుల కోర్ సబ్జెక్ట్ అంతా కూడా కేవలం ఇంగ్లీష్ లో మాత్రమే ఉంటుంది, తెలుగులో ఉండదు.
ఈ మూడు వందల మార్కులు కేవలం ఇంగ్లీష్ లో ఉంటుంది, తెలుగులో ఉండదు. ఈ నూట యాభై మార్కులు ఇంగ్లీష్ లో ఉంటుంది, తెలుగులో ఉంటుంది. కానీ ఏదైనా తేడా వస్తే కేవలం ఇంగ్లీష్ వర్షన్ కు మాత్రమే ఎలిజిబుల్, ఇంగ్లీష్ వర్షన్ మాత్రమే లెక్కలో తీసుకుంటామని ఏపీపీఎస్సీ ఒక వెబ్ నోట్ ఇచ్చేసింది. మొత్తము ఈ గ్రేడ్ టూ అనలిస్ట్ పోస్టులు మొత్తం ఎన్ని మనకు పద్దెనిమిది పద్దెనిమిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చేసింది. ఇక్కడ మనము కీలకమైన అంశం ఏంటంటే ఈ కోర్ సబ్జెక్ట్ అందరికీ వాళ్ళ సొంత సబ్జెక్ట్. సో వాళ్ళు దీంట్లో మంచిగా ఆ ప్రావీణ్యత ఉంటుంది. ఇక వీళ్ళలో ఎవరికి ఉద్యోగాలు వస్తాయి అని చెప్పంటే ఎవరికైతే జనరల్ స్టడీస్ నూట యాభై మార్కుల్లో బాగా ప్రావీణ్యత ఉంటుందో, బాగా టచ్ ఉంటుందో వాళ్ళు ఈ గ్రేడ్ టూ అనలిస్ట్ పోస్టు సాధించడానికి అవకాశం ఉంటుందని నా అంచనా. కాబట్టి ఇక్కడ ఇక్కడ ఈ ఎగ్జామ్ డేట్స్ ఇంకా అనౌన్స్ చేయలేదు కాబట్టి ఇక ఈ రోజు అంటే ఆల్రెడీ మనకు ఇప్పటికే సుమారుగా ఏప్రిల్ ఎనిమిది అంటే అప్లికేషన్ డేట్ అయిపోయి కూడా సుమారుగా పన్నెండు రోజులు పదమూడు రోజులు అవుతుంది. పదమూడు రోజులు అయింది కాబట్టి ఇక ఇప్పటి నుంచి మీరు అందరూ కూడా ఈ అనలిస్ట్ గ్రేడ్ టూ అనలిస్ట్ కు సంబంధించిన మీ కోర్ సబ్జెక్ట్ ని సొంతగా బుక్స్ తీసుకొని నోట్స్ రాసుకుంటూనే ఒకవైపు జనరల్ స్టడీస్ పై కూడా కాన్సన్ట్రేషన్ చేయండి. ఇక్కడ జనరల్ స్టడీస్ ఎగ్జామ్ అనేది మనకి ఇక్కడ మొత్తము ఈ గ్రేడ్ టూ అనలిస్ట్ ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉంటుంది అనేది ఇంకా ఏపీపీఎస్సీ అధికారికంగా ప్రకటించలేదు. ఎందుకని ఆల్రెడీ గ్రూప్ టూ కు సంబంధించి గ్రూప్ వన్ కు సంబంధించి ఎగ్జామ్ డేట్స్ ఇచ్చేసింది కాబట్టి, డిప్యూటీఓకు సంబంధించి ఎగ్జామ్ డేట్స్ ఇచ్చేసింది కాబట్టి ఈ డేట్స్ ను కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఏపీపీఎస్సీ త్వరలోనే వీటికి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ మనకు అనౌన్స్ చేస్తుంది. అప్పట్లోపు మనం జనరల్ స్టడీస్ మొత్తాన్ని క్లియర్ గా మరి మన సొంతగా అంటే మీరు రకరకాల మార్కెట్లో దొరికే పుస్తకాలతో పాటు పుస్తకాలు కాకుండా కొన్ని ఆన్లైన్ క్లాసెస్ లో ఆన్లైన్ లో కొన్ని యాప్స్ అప్డేటెడ్ వర్షన్ లో ఉంటాయి. సో ఏవైతే జనరల్ స్టడీస్ ని మనం ఎలా చదువుకోవాలి, జనరల్ స్టడీస్ లో ఉండే మొత్తం టాపిక్స్ ఎన్ని, జనరల్ స్టడీస్ లో మొత్తం పది టాపిక్స్ ఉంటవి. ఈ పది టాపిక్స్ కూడా అన్ని కూడా వర్తమాన అంశాలతో మిళితమై ఉంటాయి. వర్తమాన అంశాలతో మిళితమై ఉండే ఈ పది టాపిక్ల మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసుకోగలిగితే, పది టాపిక్ల మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసుకోగలిగితే దీంట్లో సుమారుగా ఎనభై నుంచి తొంభై మార్కులు మీరు తెచ్చుకోగలిగితే ఇక్కడ మూడు వందల మార్కులకి మీ కోర్ సబ్జెక్ట్ కాబట్టి దాంట్లో ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మినిమం మార్కులు జనరల్ స్టడీస్ లో మినిమం మార్కులు రాకుండా మాత్రం ఉద్యోగం రాదు. కాబట్టి ఇక్కడ ఏవైతే ఈ గ్రేడ్ టూ అనలిస్ట్ ఈ ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు లో ఉన్న గ్రేడ్ టూ అనలిస్ట్ పోస్టుకు సంబంధించి ఎగ్జామ్ డేట్ ఇంకా రాలేదు. ఆల్రెడీ అప్లికేషన్ టైం కూడా అయిపోయింది, అప్లికేషన్ టైం కూడా ఎండ్ అయిపోయింది. ఇక మీరు మీరు చేయాల్సింది ఏంటంటే తక్కువ మంది అప్లై చేశారు కాబట్టి మీరు సీరియస్ గా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. మీ ప్రిపరేషన్ లో జనరల్ స్టడీస్ పరంగా ఆదినారాయణ అకాడమీ సపోర్ట్ కావాలంటే తీసుకోండి. ఆదినారాయణ అకాడమీలో ఈ ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించిన అనలిస్ట్ గ్రేడ్ టూ సంబంధించి కావచ్చు, డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, అదే మాదిరిగా సిడిపిఓ కావచ్చు, దేనికైనా ఒకే ఒక paper general studies paper, అన్నిటికీ కామన్ సిలబస్. మీరు మళ్ళా మా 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 పేరుతోటి కోర్సు లేదు పనుకోవాల్సిన అవసరం లేదు. అందరికీ కామన్ పేపర్, కామన్ సిలబస్. కాబట్టి ఒకవేళ మీరు జనరల్ స్టడీస్ క్లాసెస్ కావాలి అంటే ఆదినారాయణ అకాడమీ యాప్ ప్లే స్టోర్ లో ఉంటుంది, ఒకసారి ఇన్స్టాల్ చేయండి. ఆ జనరల్ స్టడీస్ క్లాసెస్ సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి నా నెంబర్ మన యూట్యూబ్ లో ఉంటుంది, లేదా డిస్క్రిప్షన్ లో ఉంటుంది. ఒకసారి నా నెంబర్ కూడా కాల్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఒకసారి. కాకపోతే మీ ఇక్కడ మీ కోర్ సబ్జెక్ట్ లో వచ్చే మార్కులతో పాటుగా జనరల్ స్టడీస్ లో కూడా కొంచెం మినిమం మార్క్స్ వస్తే మనకు ఒక ఎనభై నుంచి తొంభై మార్కులు మనం తెచ్చుకోగలిగితే మంచి పోస్టు మంచి పోస్టు త్వరగా మంచి లైఫ్ ఉంటుంది, మంచి సెటిల్మెంట్ కూడా ఉంటుంది. కాబట్టి త్వరగా సెటిల్మెంట్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే మరి అప్డేటెడ్ వర్షన్ లో జనరల్ స్టడీస్ క్లాసెస్ మీకు అందిస్తారో, అంటే మన యాపే కాకుండా రకరకాల యాప్స్ ఉంటాయి, ఆ రకరకాల యాప్స్ అన్ని కూడా పరిశీలించుకొని ఎవరైతే అప్డేటెడ్ వర్షన్ లో ఉంటారో, ఎవరైతే మనకు అందుబాటులో ఉంటారో, ఎవరైతే మన డౌట్స్ క్లారిఫై చేస్తుంటారో, ఎవరెప్పుడు మనకు అందుబాటులో ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తూ ఉండడానికి అవకాశం ఉంటుంది, అటువంటి వాడిని ఎంచుకొని క్లాసెస్ తీసుకొని ఇక్కడ మీరు నేను మళ్ళీ చెప్తున్నాను, మన దగ్గర ఆదినారాయణ అకాడమీలో జనరల్ స్టడీస్ క్లాసెస్ లో ఆన్లైన్ లో రికార్డెడ్ క్లాసెస్ మాత్రం మీకు అందుబాటులో ఉంటాయి. అవి కూడా ఎప్పటికెప్పుడు పాత వీడియోస్ తీసేసి కొత్త వీడియోస్ యాడ్ చేస్తూ ఉంటాం. ఆ వీడియోస్ రికార్డెడ్ వీడియోస్ మొత్తాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని విని నోట్స్ రాసుకోవాలి. మన దగ్గర ఎటువంటి పీడిఎఫ్లు ఉండవు, ఎటువంటి పీడిఎఫ్లు ఇవ్వము, నోట్స్ రాసుకోవాలి. ఇక్కడ జనరల్ స్టడీస్ క్లాసెస్ లో కేవలం ఆన్లైన్ లో రికార్డెడ్ క్లాసెస్ మాత్రమే మీకు అందుబాటులో ఉంటవి. ఈ ఎగ్జామ్ డేట్స్ వచ్చిన తర్వాత ఒకవేళ మీకు ఏదైనా అప్పుడు మీరు చదివినంతా కూడా ఎంతవరకు చదివామని తెలుసుకోవడానికి ఏదైనా టెస్ట్ సిరీస్ ప్లాన్ చేసుకోవాలంటే అప్పుడు వేరుగా ఉంటుంది. ఇక్కడ మీకు మేము మాత్రం ఈ కోర్సులో కేవలము రికార్డెడ్ క్లాసెస్ మాత్రమే సిస్టమాటిక్ గా సిలబస్ బేస్ చేసుకొని అప్డేటెడ్ వర్షన్ లో ఎప్పటికెప్పుడు వాటిని మార్పులు చేసుకుంటూ పాత వీడియోస్ మొత్తం తీసేసి కొత్త వీడియోస్ యాడ్ చేసుకుంటూ ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇలా మన దగ్గర జనరల్ స్టడీస్ క్లాసెస్ ఉంటాయి. కాబట్టి ఎవరికైనా జనరల్ స్టడీస్ క్లాసెస్ కావాలి అనుకుంటే ఒకసారి ఆదినారాయణ అకాడమీ యాప్ ప్లే స్టోర్ లో ఉంటుంది, ఇన్స్టాల్ చేయండి. లేదా మీకు ఏదైనా డౌట్ ఉంటే నా నెంబర్ యూట్యూబ్ లో ఉంటుంది, ఒకసారి నా నెంబర్ కాల్ చేయండి. కాబట్టి ఇక్కడ ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈ గ్రేడ్ టూ అనలిస్ట్ పోస్ట్ కు సంబంధించి అప్లై చేసిన వాళ్ళందరూ కూడా ఎవరైతే బయోకెమిస్ట్రీ, మైక్రోబయాలజీ ఇటువంటి క్వాలిఫికేషన్స్ ఉండి అప్లై చేసిన వాళ్ళు సీరియస్ గా, ఎందుకంటే అన్ని నోటిఫికేషన్లు ఒకేసారి వచ్చాయి కాబట్టి దేని మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయాలనుకుంటే దాని మీదనే చేయండి. అంతేగాని కొద్దిసేపు గ్రూప్ టూ, కొద్దిసేపు గ్రేడ్ టూ అనలిస్ట్ పోస్టింగ్, కొద్దిసేపు డిప్యూటీ, అట్లా రకరకాలుగా మనం వేస్తే ఏది రాదు. ఒకదాని మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ చేయండి. సో ఇక్కడ మీకు ప్రతిసారి ప్రతి ఏ ఏ నోటిఫికేషన్ వచ్చినా కానీ కామన్ గా ఉండే ఒక పేపర్ జనరల్ స్టడీస్ పేపర్. ఈ జనరల్ స్టడీస్ పేపర్ లో మనం గత టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా మరి అనేక రకాల ఎన్విరాన్మెంట్ కావచ్చు, రకరకాల పరీక్షల్లో మరి విజయాలు సాధించుకుంటూ ముందుకెళ్ళిపోతున్నాం. కాబట్టి దాంట్లో మనకు లోతుపాతులు ఏంటి, ఏపీపీఎస్సీ ఏ స్టైల్లో ఎగ్జామ్ పేపర్ ఇస్తుంది, ఆన్లైన్ లో ఇస్తే ఎలా ఉంటుంది, ఆఫ్లైన్ లో పేపర్ ఇస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మనకు ఐడియా ఉంది. కాబట్టి దాన్ని బేస్ చేసుకుని క్లాసెస్ కానీ దాన్ని బేస్ చేసుకుని టెస్టులు కానీ ఉంటాయి. కాబట్టి ఒక్కసారి మీరు ఒకసారి మన యాప్ ఇన్స్టాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా నా నెంబర్ కాల్ చేయండి. ఓకేనా? Thank you.